Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సామాజిక సేవలో చార్డ్ సంస్థది ప్రత్యేక స్థానం. నలభై సంవత్సరాలుగా అధ్యక్షులు శ్యామలాబాబు సేవలందించడం అభినందనీయం. చార్డ్ సంస్థ ముప్పై సంవత్సరాల వేడుకలో డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, ప్రముఖ డాక్టర్ గోంగూర వెంకటేశ్వర్లు. సామాజిక సేవలో చార్డ్ స్వచ్ఛంద సేవా సంస్థది ప్రత్యేక స్థానమని డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, ప్రముఖ వైద్యులు, ఖమ్మం శ్రీరక్ష హాస్పిటల్ అధినేత డాక్టర్ జి వెంకటేశ్వర్లు, ప్రముఖ సామాజికవేత్త, జాతీయ ఉత్తమ అవార్డు గ్రహీత చిలుముల రమేష్ అన్నారు. కామేపల్లి మండలం రామకృష్ణాపురం పంచాయతీ పరిధిలోని హరిచంద్రాపురం గ్రామంలోని చార్డ్ సంస్థ కార్యాలయంలో చార్డ్ సంస్థ ముప్పై వసంతాల వేడుకను ఆ సంస్థ అధ్యక్షులు సామలబాబు ఆధ్వర్యంలో ఆదివారం పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. వేడుకకు పురస్కరించుకొని సంఘ పతాకాన్ని ఆవిష్కరించారు. జాతీయ నేతలకు మాతృమూర్తి విగ్రహానికి పూలమాలలు వేసి వేడుకలను ప్రారంభించారు. ముప్పై వసంతాల వేడుక విశిష్టతను ఈ సందర్భంగా అధ్యక్షులు శ్యామలబాబు, ఉపాధ్యక్షులు జి రామనాథం, కార్యదర్శి పుచ్చా ప్రభాకర్ విమర్శ వివరించారు. సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక సేవా కార్యక్రమాల ప్రగతి వేదికను వివరించారు. అందుకు సంబంధించిన ప్రత్యేక బుక్లెట్ను ఆవిష్కరించారు. అనంతరం జరిగిన సభలో డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, డాక్టర్ జి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సమాజంలో చేసే సేవను బట్టే తగిన గుర్తింపు లభిస్తుంది అన్నారు. సామాజిక సేవా దృక్పథాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకొని సామాజిక అభివృద్ధిలో పాలుపంచుకోవాలని కోరారు. సంస్థ అధ్యక్షులు శ్యామలబాబు నలభై వసంతాలు సామాజిక సేవా రంగంలో పూర్తి చేయడం, చార్ట్ సంస్థను స్థాపించి ముప్పై వసంతాల దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం ప్రశంసనీయమన్నారు. ఈ సంస్థ సేవలను అభినందించారు. సభ అనంతరం శ్యామలబాబు, హైమవతి దంపతులను శాల్వా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించి వారి సేవలను కొనియాడారు. అదేవిధంగా ముఖ్య అతిథులుగా హాజరైన మేకల మల్లిబాబు యాదవ్, డాక్టర్ జీవి, ప్రముఖ సామాజిక వేత్త చిలుముల రమేష్ ను చార్డ్ సంస్థ ప్రతినిధి బృందం శాల్వా కప్పి సత్కరించి వారి సేవలు కొనియాడటం జరిగింది. జ్ఞాపికలు కూడా అందజేశారు. పండుగ వాతావరణంలో నిర్వహించిన ఈ ముప్పై వసంతాల వేడుక కార్యక్రమంలో కృష్ణారావు, నరసింహారావు, చిన్నప్ప, శంకర్, నవీన్, గోగులోత్ రామ్దాస్, అజ్మీర లక్ష్మణ్, లాలు, రాజేష్, జరపల దశరథ్, ఎల్హెచ్పిఎస్ మండల అధ్యక్షులు బోక్యా నాగేంద్రబాబు నాయక్, బి శేఖర్ సాయి, చార్ట్ సంస్థకు చెందిన జర్పల రవీందర్, భీముడు, గ్రామస్తులు, లబ్ధిదారులు, రైతులు, గిరిజనులు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ప్రతినిధులు, సామాజిక సేవకులు తదితరులు పాల్గొన్నారు.